నమస్తే అండి, అందరికీ నమస్కారం. నేను మీ Telugu Mayajalam. మన తెలుగు సంస్కృతి సంప్రదాయాలు ఎంత గొప్పవో మనందరికీ తెలుసు. ఈరోజు మనం అలాంటి ఒక గొప్ప విషయం గురించి మాట్లాడుకుందాం. అదే బొడ్రాయి. మన గ్రామాల్లోకి అడుగుపెట్టగానే లేదంటే ఊరి మధ్యలో కొన్నిసార్లు ఒక రాయిని చూస్తూ ఉంటాం. దాన్ని బొడ్రాయి అంటారు. చాలామందికి అది కేవలం ఒక రాయిగానే కనిపించొచ్చు. కాని దాని వెనుక చాలా పెద్ద చరిత్ర, నమ్మకం, ఒక ఊరి ఆత్మ దాగి ఉంది. అసలు ఈ బొడ్రాయి అంటే ఏమిటి? బొడ్రాయి అంటే బొడ్డురాయి అని అర్థం. ఊరికి ఇది బొడ్డు వంటిది. ఎలాగైతే మన శరీరానికి బొడ్డు చాలా ముఖ్యమో, అలాగే బొడ్రాయి ఒక ఊరికి ప్రాణం వంటిది. ఇది ఊరిని కాపాడే దేవతగా, తల్లిగా కొలుస్తారు.
మరి ఈ బొడ్రాయి ఎందుకు అంత ముఖ్యమో చూద్దాం. 1. ఊరి రక్షకుడు. ఊరికి ఎటువంటి ఆపద రాకుండా, రోగాలు రాకుండా, ముఖ్యంగా పాత రోజుల్లో కలరా, మసూచి వంటివి ఈ బొడ్రాయి అమ్మవారే కాపాడుతుందని గట్టి నమ్మకం. చెడు శక్తులు ఊరిలోకి రాకుండా అడ్డుకుంటుంది అంటారు. 2. పండగలు, శుభకార్యాలు. మన ఊర్లలో ఏ పండగ జరిగినా, ఏ శుభకార్యం, పెళ్లిళ్లు వంటివి జరిగినా ముందుగా బొడ్రాయి వద్దకు వచ్చి పూజ చేస్తారు. పెళ్లికూతురు, పెళ్లికొడుకు ఊరి బయటకి వెళ్లేటప్పుడు, లోపలికి వచ్చేటప్పుడు బొడ్రాయికి నమస్కరించి వెళతారు. 3. ఊరి ఐక్యత. బొడ్రాయి పండగ అంటే ఊరంతా ఒక్కటయ్యే సమయం. ప్రతి సంవత్సరం బొడ్రాయికి ఘనంగా పండగ చేస్తారు. ఊరి ప్రజలంతా కలిసి భోజనాలు చేస్తారు, పాటలు పాడతారు, సంస్కృతిని గుర్తు చేసుకుంటారు. ఇది కేవలం పండగ కాదు, ఊరి బంధాలను బలపరుచుకునే ఒక వేడుక. 4. చరిత్ర, సాంప్రదాయం. ఈ బొడ్రాయి సాంప్రదాయం చాలా వందల సంవత్సరాల నుండి వస్తోంది. ఊరు ఏర్పడినప్పుడు మొదటిసారి ఈ రాయిని ప్రతిష్ఠించేవారు. అప్పటినుండి ఊరితో పాటే ఇది కూడా ఒక చిహ్నంగా నిలిచిపోయింది.
చూశారు కదా, బొడ్రాయి అంటే కేవలం ఒక రాయి కాదు. అది మన సంస్కృతికి, నమ్మకాలకు, ఊరి ఐక్యతకు ప్రతీక. మన గ్రామాలలో ఇప్పటికీ ఈ సంప్రదాయాన్ని ఎంతో భక్తి శ్రద్ధలతో పాటిస్తున్నారు. ఈ బొడ్రాయి పండగలు, సంప్రదాయాలు మన తర్వాతి తరాలకు కూడా తెలియజేయడం మన బాధ్యత. ఈ వీడియో మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. మీ ఊరిలో బొడ్రాయి ఉందా? దాని గురించి మీకు తెలిసిన విషయాలేంటి? కింద కామెంట్లలో తప్పకుండా చెప్పండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీతో షేర్ చేయండి. మన Telugu Mayajalam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.